ఇటు అసెంబ్లీకి రావడం అనేది తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశం అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపుగా రెండుసార్లు అసెంబ్లీ సెక్షన్ నడిచినాయి. ఇప్పటి వరకు కేసీఆర్ మాత్రం అసెంబ్లీకి రావడం లేదు అని చెప్పేసి ఇటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి గారు కావచ్చు, చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం కూడా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, తన అనుభవాలని చెప్పాలి, ఏమైనా తప్పొప్పులు ఉంటే కూడా దాన్ని సరి చేయాలి అని చెప్పేసి కూడా చాలాసార్లు అడగడం అనేది జరిగింది. బట్ అప్పటికి కేసీఆర్ లైట్ తీసుకోవడం అనేది జరిగింది. ఈరోజు బడ్జెట్ సమావేశాలు కాబట్టి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా కేసీఆర్ మొత్తానికైతే రంగంలో దిగుతున్నారు. సో ఇప్పుడు వరకు దాదాపుగా ఎనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎనిమిది నెలల్లో దేనికి ఎంత కేటాయించారు బడ్జెట్? మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల బడ్జెట్గా చేశారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పదే పదే విమర్శలు చేస్తున్నారు. మరి నిజంగా కేసీఆర్ వచ్చినప్పటి నుంచి దాదాపుగా పది సంవత్సరాలుగా మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల బడ్జెట్ తయారు చేయడం అంటే అప్పుల బడ్జెట్గా చేయడంలో కేసీఆర్ ఆరితేరారా? నిజంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో అప్పులే ఉన్నాయా? అసలు ఏ డిపార్ట్మెంట్లో కూడా లాభాలు రావట్లేదా? దాదాపుగా మూడు లక్షల కోట్ల బడ్జెట్ అనేది ఈరోజు ప్రవేశపెట్టబోతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆర్టీసీ సంబంధించి ఫ్రీ బస్సులు కావచ్చు, తర్వాత ఐదు వందల గ్యాస్ సబ్సిడీ కావచ్చు, తర్వాత రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్ కావచ్చు, అలాగే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామన్నారు. అందులో లక్ష పైగా ఎవరైతే ఉన్నారో అంటే లక్ష రుణమాఫీ చేసిన వాళ్ళకి మొదటి విడతలో దాదాపుగా పది లక్షల మందికి రుణమాఫీ అయినట్టు కూడా ప్రభుత్వం చెప్తుంది. మరి వీటికి ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎంత బడ్జెట్ అప్పులు చేస్తున్నారు అని. ఇంకోటి, ఒక సభలో రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇప్పటి వరకు ఏడు వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వం అప్పట్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఏడు వేల కోట్లు అప్పులు చేస్తే దానికి మిత్తులు కడుతున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి నిజంగా ఏడు వేల కోట్లు అనేది అప్పులు చేశారా? మరి ఇప్పుడు రాష్ట్రానికి రాబడి ఎక్కడి నుంచి వస్తుంది? ఏ విధంగా రాబడి రాష్ట్రంగా చేస్తారు? అంటే అప్పులు లేకుండా ప్రాఫిట్లు ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా చర్చించాల్సిన విషయం. అలాగే దాదాపుగా ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఆరు గ్యారంటీలతో పాటు పదమూడు హామీలు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇప్పటి వరకు ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే ఇటు కళ్యాణ్ షాది ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లక్ష రూపాయలు రూపాయలు అంటే లక్ష రూపాయలు ఇటు ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పేసి కూడా అన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో డిగ్రీ చదివే అమ్మాయిలకు కావచ్చు, వాళ్ళకి స్కూటీలు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, ఇట్లాంటివి ఎన్నో హామీలు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఈ బడ్జెట్ సందర్భంగా ఈ హామీలు నెరవేర్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? సో ఆర్టీసీకి ఎంతవరకు కేటాయిస్తున్నారు, రుణమాఫీకి ఎంతవరకు కేటాయిస్తున్నారు? అలాగే రైతు బంధు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రైతు భరోసా అయ్యింది. బట్ రైతు భరోసా ఇప్పటివరకు వెయ్యలేదు ఎవరి అకౌంట్లో. సో జూన్లో రావాల్సినటువంటి రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వకపోవడం, మరి ఆ రైతు భరోసా అమౌంట్నే ఇక్కడ రుణమాఫీకి వాడుతున్నారా అనేది కూడా ఈరోజు ఇటు రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్ మధ్యలో మాటల యుద్ధం నడిచే అవకాశాలు ఉన్నాయి. సో ఇటు కేటీ కేసీఆర్ ఏం మాట్లాడతారు, ఎప్పుడెప్పుడు మాట్లాడతారు, అలాగే రేవంత్ రెడ్డిని ఏ విధంగా విమర్శలు చేస్తాడు, ఏ విధంగా డిఫెన్స్ చేసుకుంటాడు, అలాగే నిన్న రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఛాలెంజ్ ఏదైతే ఉందో కేంద్రం దగ్గరికి వెళ్దాం, కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరం అమర నిరాహార దీక్ష చేద్దాం, కేంద్రం ప్రభుత్వం తెలంగాణకి నిధులు ఇచ్చుడో లేకపోతే మాజీ సీఎం ఇప్పుడు ప్రస్తుత సీఎం సచ్చుడో అనే నినాదంతో అమర నిరాహార దీక్ష కూసుందాం జంతర్ మంతర్ దగ్గర అని చెప్పేసి కూడా సవాల్ విసరడం అనేది జరిగింది. మరి ఆ సవాల్కి రీ కౌంటర్గా ఇటు కేసీఆర్ ఏమిస్తారు అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికైతే ఈరోజు జరగబోయే సమావేశాలు వాడి వేడిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండు రోజులు కాళేశ్వరం టూర్కి దాదాపుగా షెడ్యూల్ కూడా రావడం అనేది జరిగింది. సో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కూడా రెండు రోజుల పాటు కాళేశ్వరం కావచ్చు, ఇతరితర ప్రాజెక్టుల సందర్శనకు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రైతు భరోసా అయ్యింది. బట్ రైతు భరోసా ఇప్పటి వరకు వెయ్యలేదు ఎవరి అకౌంట్లో. సో జూన్లో రావాల్సినటువంటి రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వకపోవడం, మరి ఆ రైతు భరోసా అమౌంట్నే ఇక్కడ రుణమాఫీకి వాడుతున్నారా అనేది కూడా ఈరోజు ఇటు రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్ మధ్యలో మాటల యుద్ధం నడిచే అవకాశాలు ఉన్నాయి. సో ఇటు కేటీ కేసీఆర్ ఏం మాట్లాడతారు, ఎప్పుడెప్పుడు మాట్లాడతారు, అలాగే రేవంత్ రెడ్డిని ఏ విధంగా విమర్శలు చేస్తాడు, ఏ విధంగా డిఫెన్స్ చేసుకుంటాడు, అలాగే నిన్న రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఛాలెంజ్ ఏదైతే ఉందో కేంద్రం దగ్గరికి వెళ్దాం, కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరం అమర నిరాహార దీక్ష చేద్దాం, కేంద్రం ప్రభుత్వం తెలంగాణకి నిధులు ఇచ్చుడో లేకపోతే మాజీ సీఎం ఇప్పుడు ప్రస్తుత సీఎం సచ్చుడో అనే నినాదంతో అమర నిరాహార దీక్ష కూసుందాం జంతర్ మంతర్ దగ్గర అని చెప్పేసి కూడా సవాల్ విసరడం అనేది జరిగింది. మరి ఆ సవాల్కి రీ కౌంటర్గా ఇటు కేసీఆర్ ఏమిస్తారు అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికైతే ఈరోజు జరగబోయే సమావేశాలు వాడి వేడిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రెండు రోజులు కాళేశ్వరం.